ర‌ష్యా అధ్య‌క్షుడు పుతిన్ తీరుపై ట్రంప్ మరోసారి తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. యుక్రెయిన్తో యుద్ధ విషయంలో పుతిన్ పగలు తేనె పలుకులు, రాత్రి బాంబు దాడులు చేస్తున్నారంటూ ఫైర్ అయ్యారు. ట్రంప్ కాల్పుల విరమణ ప్రతిపాదనను రష్యా తోసిపుచ్చడంతో ట్రంప్ ఆగ్రహం వ్యక్తం చేశారు. పుతిన్ యుద్ధ విధానాన్ని మార్చుకోవటం లేదంటూ మండిపడ్డారు. దీంతో రష్యాపై ఆంక్షలు విధించే యోచనలో ట్రంప్ పడినట్లు తెలుస్తోంది. రష్యాపై ఆగ్రహంతో యుక్రెయిన్కు అమెరికా అత్యాధునిక ఆయుధాలు అందించనున్నట్లు తెలిపారు. త్వరలోనే జెలెన్స్కీకి పేట్రియాట్ క్షిపణులు అందిస్తామని అగ్రరాజ్యం పేర్కొంది. దీంతో భవిష్యత్తులో ట్రంప్ నిర్ణయంతో అమెరికా రష్యా మధ్య ఉద్రిక్తతలు పెరిగే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తోంది. కాల్పుల విరమణకు రష్యా అంగీకరించకపోవడంతో ఆ దేశంపై కఠిన ఆంక్షలు అమలు చేసే అంశాన్ని అగ్రరాజ్యం పరిశీలిస్తోంది. మాస్కోపై ఆంక్షల కోసం ఓ ద్వైపాక్షిక బిల్లును యుఎస్ సెనేటర్లు సిద్ధం చేసినట్లు తెలుస్తోంది. రష్యాకు సాయం చేసే దేశాలపై 500% టారిఫ్లు విధించేలా ఈ బిల్లును రూపొందించినట్లు టాక్. రష్యాతో సుదీర్ఘంగా పోరాటం చేస్తున్న యుక్రెయిన్కు పేట్రియాట్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ను పంపించనున్నట్లు వెల్లడించారు. ప్రస్తుత పరిస్థితుల్లో యుక్రెయిన్కు ఇవి చాలా అత్యవసరం. ఈ వ్యవస్థలు శత్రు క్షిపణులు, డ్రోన్లు, యుద్ధ విమానాలను నాశనం చేయడానికి ఉపయోగపడతాయి. యుక్రెయిన్పై రష్యా యుద్ధం కారణంగా అమెరికా, యూరోపియన్ యూనియన్, ఇతర దేశాలు రష్యాపై ఆర్థిక, సైనిక, రాజకీయ ఆంక్షలను విధించాయి. ఈ ఆంక్షలు రష్యా ఆర్థిక వ్యవస్థను మరింత బలహీనపరచనున్నాయి. 2022లో రష్యా యుక్రెయిన్ ప్రారంభమైన నాటి నుంచి కీవ్కు అమెరికా ఆయుధాలు, ఆర్థిక సహాయం అందిస్తోంది. ట్రంప్ రష్యాపై ఆంక్షలు విధిస్తామని చెప్పడంతో ఇరు దేశాల మధ్య మరింత ఉద్రిక్తతలు పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.